నిజరక్షకుడికి ఉండాల్సిన మరి లక్షణాలు ఉంటాయి కదా, ఎలాగ తొట్టిల్లిపోకూడదు, భయపడిపోకూడదు, దేవుని యందు దేవుని వాక్యమందు చాలా నిలకడగా ఉన్నవాడై ఉండాలి. ఈ లక్షణాల గురించి మర్మముగా ప్రవచనాత్మకంగా యెషయా భక్తుడు నిజ రక్షకుడి యొక్క లక్షణాలను ఒక రాయితో పోలుస్తున్నాడు. ఏంటి? ఒక స్టోన్, రాయితో పోలుస్తున్నాడు. ఏమా రాయి, ఏంటా కదా చూద్దాం. మీరు కోఆపరేట్ చేస్తే ముగించేస్తారు, మీ వల్ల ఐదు నిమిషాలు ఎక్కువ పట్టింది ఇవాళ. యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
కొట్టువారికి నా వీపును అప్పగించితిని,
కొట్టువారికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్ము వేయు వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు.
వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించితిని, ఉమ్మివేయు వారికిని అవమానపరచు వారికిని నా ముఖము దాచుకొనలేదు.
ఇది ఎవరి గురించి చెప్తున్నారు ప్రవచన రీతిగా? యేసు ప్రభు వారి గురించి. Very good. ఏడో వచనం.
ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు కనుక కనుక నేను సిగ్గుపడలేదు.
ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు.
నేను సిగ్గుపడనని ఎరిగి
నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొంటిని.
నా ముఖమును చెక్కుముకి రాతి వలె చేసుకొంటిని.
అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే ప్రవచన రీతిగా ఇక్కడ యేసయ్య గురించి మాట్లాడుతూ యేసయ్య యొక్క ముఖము సిగ్గుపడకుండా ఏ విధంగా ఉందంట? ఏ రాయిలా ఉంది? చెకుముకి రాయి. ఇప్పుడు ఎవరైనా విన్నారంటే దీనికి ముందు ఎప్పుడైనా చెకుముకి రాయి గురించి? అయితే కొంచెం డెప్త్గా ఫాస్ట్గా చెప్పేసుకుందాం. ఇప్పుడు ఈ చెకుముకి రాయి అనగా యేసయ్యకి ఉన్న మొట్టమొదటి లక్షణం ఏంటి? సిగ్గుపడనటువంటి లక్షణము. ఎవరైనా సిగ్గుపడడం అంటే అవమానము, ఇవన్నీ కూడా సినోని సినోనిమల్ వర్డ్స్ గా వస్తాయి. అయితే ఏంటి అంటే ఎవరైనా దూషించినా ఏం చేసినప్పటికీ కూడా మన రక్షణ నిమిత్తము ఆయన దీనుడై తగ్గించుకునే ఉన్నాడు తప్పితే వేరే వాళ్ళైతే నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్టు, లేదంటే అసలు యేసయ్య ఒకనొక సమయంలో అంటారనమాట, నేను ఎలా చిటికేస్తే పన్నెండు సేనా వ్యూహాల సైన్యములో దేవుడు దింపుతాడు అన్నాడు. ఇది లాస్ట్ ఇయర్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. దేవుని యొక్క కెపాసిటీ అంత ఉంటుంది. ఒక సేనా వ్యూహం అంటే ఆరు వేల మంది దూతలు, ఒక దూత యొక్క కెపాసిటీ ఇంచుమించుగా లక్ష ఎనభై ఐదు వేల మందిని సింగిల్ స్ట్రోక్ లో చంపేసేటంత కెపాసిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ వీక్ హోంవర్క్ పన్నెండు ఇంటూ ఆరు వేలు ఇంటూ ఎంత వేయాలి? లక్ష ఎనభై ఐదు వేలు వేసి నెక్స్ట్ వీక్ చెప్పండి, ఓకేనా? అయితే అంత కెపాసిటీ దేవుడు ఎలాగా జస్ట్ ఒక సింగిల్ స్ట్రోక్ తండ్రి వీళ్ళని దింపు అంటే ఇంక అయిపోతుంది. కానీ దేవుడు అలా చేయలేదు. దున్నువారికి తన వీపును అప్పగించాడు. మన కొరకు దేవుడు ఎక్కడా కూడా సిగ్గుపడలేదు. సో ఈ ఫస్ట్ చెకుముకి రాయి అయిన యేసయ్యకున్న లక్షణం ఏంటి? సిగ్గుపడని రాయి. ఓకేనా? దీనికి మూలంగా లూకా సువార్తలో లూకా భక్తుడు రాస్తున్నాడు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును.
నా మాటలను గూర్చి సిగ్గుపడవాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును.
ఇక్కడ సింపుల్ గా ఏం చెప్తున్నాడంటే లూకా భక్తుడు యేసయ్య గురించి రాస్తూ, ఎవరైతే ఈ లోకంలో క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడానికి, మనకు అది ఆజ్ఞ కదా, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి. ఈ సువార్తను ప్రకటించే ప్రక్రియలో మనం సిగ్గుపడి లేదంటే భయపడిపోయో మనం దాక్కుని ఉంటే, సువార్త ప్రకటించే సందర్భాలను దేవుడు మనకి ఇచ్చినప్పటికీ మనము సువార్తను ప్రకటించకుండా ఉంటే, సిగ్గుపడి మనము వెనుకకి జారిపోయి ఉంటే, ఇక్కడ ఏమంటున్నారంటే మీరు నా ఎడల సిగ్గుపడి ఉన్నారు కదా, నేను రెండవ రాకడలో మిమ్మల్ని కొనుక్కోవడానికి వచ్చినప్పుడు తండ్రి ఎదుట నేను కూడా వీళ్ళెవరో నాకు తెలియదు అని నేను కూడా మీ పక్షాన్ని ఏం చేస్తానంట, సిగ్గుపడతాను అని చెప్తున్నారు అనమాట. ఇది మొదటి లక్షణం, సిగ్గుపడని లక్షణం. చెకుముకి రాయికున్న మొదటి లక్షణం ఏంటి? సిగ్గుపడని లక్షణం. రెండవ లక్షణం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయం పదమూడవ వచనం. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానిని ఎక్కించెను వానిని ఎక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి చూపించెను.
చెక్కించెను. పొలముల పంట కొండ బండ తేనెను చెక్కుముకి రాతి
సింపుల్ గా ఏంటి అంటే చెకుముకి రాయి నుండి ఏమొస్తుందంట? నూనె వస్తుంది. నూనె దేనికి సాదృశ్యము? అభిషేకానికి సాదృశ్యం. సో ఖచ్చితంగా అభిషేకించబడిన వాడై ఉండాలి. అర్థమైందండి? ఇప్పుడు సెకండ్ లక్షణం ఏంటి? అభిషేకము. మూడో దానికి వద్దాము. యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. నీ నుదురు చెకుముకి రాతి కంటే కఠినముగా ఉండు వజ్రము వలె చేసెదను, వారికి భయపడకుము, వారందరూ తిరుగుబాటు చేయువారైనను వారిని చూచి జడియకుము. ఇక్కడ telugu ట్రాన్స్లేషన్ ఏమనుందంటే, నీ నుదురు ఎలా చేస్తానంటే చెకుముకి రాతి కంటే మరి స్ట్రాంగ్ అయినది ఇంకొకటి ఉంది, అదేంటంటే వజ్రము. ఇక్కడ ఒరిజినల్ లాటిన్ ట్రాన్స్లేషన్ లో నేను చూసినప్పుడు చెకుముకి రాతి వలె వజ్రములాగా అని ఉంది. అంటే రెండు ఈక్వల్ గా మెన్షన్ చేయబడింది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఏంటి అంటే ఇది కొంచెం లోతు, కొంచెం బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక వజ్రాన్ని కట్ చేయాలంటే దేంతో కట్ చేస్తారు? వజ్రంతో కట్ చేస్తారు. వెరీ గుడ్ అంతే. వజ్రం కట్ చేయాలంటే ఖచ్చితంగా వజ్రమే ఉండాలి, వేరే ఏ మెషినరీ యూజ్ చేసినా కూడా అది అవ్వదు. అయితే దీని అర్థం ఏంటంటే, దీని లోతైన అర్థం నేను కూడా షాక్ అయ్యాను. చాలాసార్లు చదివిన మాట కానీ దేవుడు మొన్న మాట్లాడుతుంటే నేను కూడా కొద్దిగా షాక్ అయ్యాను. కల్వరి శిలువలో లాస్ట్ మాట ఏంటంటే ఏడో మాట, దేవుడు పలికిన ఏడు మాటల్లో ఏడో మాట.
ఆ, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను. అయితే ఏంటంటే యేసయ్యని చాలా దారుణంగా కొట్టారు. అసలు పడరాని పెట్టకూడని కష్టాలన్నీ కూడా మనం ఆయన శిలువ మరణంలో చూస్తూ ఉంటాం, రోమీలు ఎంత దారుణంగా దేవుడిని హింసించారన్నది. అయితే ఆయన వీపు చారలుగా దున్నబడింది కదా, అంటే బ్లడ్ లాస్ అన్నది చాలా అయిపోయింది, మనకు తెలుసు కదా, నీళ్లు రక్తము వచ్చాయి అని మనం చదువుతాం. అయితే బ్లడ్ లాస్ ఫోర్ గ్రామ్స్ కంటే తక్కువ ఉంటే మనిషి ఖచ్చితంగా డెత్ అయిపోతాడు. అర్థమైందండి? బ్లడ్ లాస్ ఫోర్ గ్రామ్స్ కంటే తగ్గితే ఖచ్చితంగా డెత్ అయిపోతారు. కానీ యేసయ్య గురించి మనకు సువార్తలు రాసి ఉన్నది ఏంటో తెలుసా? ఆయన ఆఖరి రక్త బొట్టు వరకు కూడా మన కొరకు కార్చి అప్పుడే మాట అంటారు, ఏమని? తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను. అంటే ప్రాణము పెట్టుకొనుటకు కూడా అధికారం ఎవరికి ఉంది? యేసయ్యకే ఉంది, మనుషులకి లేదు. మనుషులు ఎంత దారుణంగా కొట్టినా కూడా యేసయ్య తన ప్రాణాన్ని తండ్రి చేతికి అప్పగించలేదు. ఆయన చెప్పాకే ఆయన ప్రాణము దేవుని యొద్దకు చేరుకుంది. అర్థమైందండి? ఇప్పుడు దాని అర్థం ఏంటంటే వజ్రాన్ని వజ్రంతో కట్ చేయాలి అంటే చెకుముకి రాయికి ఇంకో లక్షణం ఏంటంటే చెకుముకి రాయి ఇంకొక చెకుముకి రాయితో కలిసినప్పుడు ఫైర్ వస్తుంది. తెలుసు అనుకుంటాను నేను మీకు. Okay, very good. అయితే ఫైర్ వస్తుంది, చాలా సింగిల్ స్ట్రోక్ ఇలా కొడితే ఫైర్ వస్తుంది అనమాట. అంటే అలానే మళ్ళీ ఇంకో చెకుముకి రాయికి ఇంకొక రాయి పెడితే రాదు. అలాగే వజ్రాన్ని వజ్రంతో కట్ చేయాలి. ఇప్పుడు యేసయ్య ప్రాణంలో ఎవరికి హక్కు ఉంది తీసుకోవడానికి? యేసయ్యకే హక్కు ఉంది. దీని అర్థం అదనమాట. అర్థమైందా? అయితే అంత స్ట్రాంగ్ గా యేసయ్య ఏ విధంగా అయితే సిగ్గుపడకుండా, అభిషిక్తుడైన క్రీస్తు సిగ్గుపడకుండా భయపడకుండా ఉన్నాడో, నిన్ను కూడా ఓ యెహెజ్కేలు ఎలా చేస్తాను, అంత స్ట్రాంగ్ గా నేను చేస్తాను, భయపడకు జడయకు అని ఎవరు చెప్తున్నాడు? తండ్రి యెహెజ్కేలు భక్తుడితో అంటున్నారు. అందుకే ఎప్పుడు కూడా మన సైన్యాలను చూసి భయపడకూడదు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాను చూసి ఏం చేయాలి? ధైర్యం తెచ్చుకోవాలి. అయితే ఇప్పుడు ఈ నిజరక్షకుడిగా మనకి యేసయ్యని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు కదా. ఈ యేసయ్య రాకముందు మరియతో దూత ఒక మాట అంటది. ఫస్ట్ మాట ఏంటి? మరియా భయపడకుము అంటది. దేవుని వలన నీవు కృప పొందిన దానవు. ఫస్ట్ యేసయ్య వాక్యముగా మనకు అనుగ్రహించబడక ముందు ఫస్ట్ వచ్చిన మాట ఏంటి? భయపడొద్దు. ఓకేనా? భయపడొద్దు. బైబిల్లో మూడు వందల అరవై ఐదు సార్లు ఉందంటే నేను ఎంత కౌంట్ చేయలేదు, చాలా మంది చెప్తారు భయపడొద్దు భయపడొద్దు భయపడకుమని మూడు వందల అరవై ఐదు సార్లు ఉందంట. అయితే మొదట దూత పలికిన మాట కూడా భయపడకము. ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే, ఆ ముందు ప్రవక్తల ద్వారా కానీ యాజకుల ద్వారా కానీ, ఆ తర్వాత బలులు బలులు అర్పించినప్పుడు గొర్రెల రక్తం వలన కానీ మేకల రక్తం వలన కానీ వేటి వలన కూడా వీరికి రక్షణ అనేది కలగట్లేదు కనుక సర్వశక్తిమంతుడే సశరీరుడిగా మన కొరకు రక్షణ అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చాడు. అయితే పౌలు భక్తుడు ఇదే మాటని ఫిలిప్పీ సంఘం కూడా భయాందోళనలో మునిగిపోతూ ఉందంట. అప్పటికే పౌలుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేశారు. అక్కడ నుండి పౌలు నాలుగు సంఘాలకి లేఖలు రాశాడు జైల్లో ఉండి. వాటిని ఆనంద పత్రికలు అంటారు. ఆ నాలుగు ఎవరైనా చెప్తారండి? ఒకటి నేనే చెప్పేశాను, ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఇంకో మూడు ఒక స్టోన్ వేయండి, చెకుముకి రాయలేక తగులుతుందేమో చూద్దాం. చెప్తారా? ముగింపులోకి వచ్చేసాం, మీరు చెప్తే ఫాస్ట్గా ముగించేస్తాం. ఇది కూడా హోంవర్క్. నెక్స్ట్ వీక్ పౌలు రాసిన పత్రికలు ఏంటో చదువుకుని రండి. అయితే నాలుగు పత్రికలు రాస్తాడు. ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక, ఫిలేమోను, ఈ నాలుగు పత్రికలు. అయితే ప్రాముఖ్యంగా ఈ ఫిలిప్పీ సంఘం కూడా భయపడిపోతూ ఉందంట. ఈ ఫిలిప్పీ సంఘానికి పౌలు లేఖ రాస్తూ అంటాడు, ఓ ఫిలిప్పీ సంఘమా, భయపడకండి అని అనట్ల, భయపడండి, సిగ్గుపడండి అంటున్నాడు. మనం ఇందాక రివర్స్లో చెప్పుకున్నాం కదా. కాకపోతే ఎవరికి భయపడాలి, దేనికి సిగ్గుపడాలి అన్నది ప్రాముఖ్యం. రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుదాం.
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను చూడట్లేదు.
కానీ యేసు
ఇప్పుడు పన్నెండవ వచనం చదువుదాం.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. అయితే ఇక్కడ పౌలు భక్తులు ఏం చెప్తున్నాడంటే, మీరు భయపడాలి, మీరు వణుకుతూనే బ్రతకాలి. కానీ దేనికి మీరు భయపడాలి, దేనికి వణకాలి అంటే, మీకు యేసుక్రీస్తు వలన అనుగ్రహించిన రక్షణను మీరు ఒకవేళ కోల్పోతారేమో, లేదంటే ఆ రక్షణను విడిచి మీరు లోకంలో బ్రతుకుతారేమో, వీటికి మాత్రమే మీరు భయపడాలి. మీరు ఏం చేస్తున్నారు అంటే మీ సొంత క్రియలను చూసుకుని మీరు భయపడుతున్నారు. కానీ యేసయ్య కలువరి సిలువలో ముగించిన కార్యాన్ని, ఆయన వలన మనకు కలిగిన రక్షణ ఔన్నత్యాన్ని మీరు ఏం చేస్తున్నారు, అది మాత్రము చూడట్లేదు. మనం కూడా ఏంటంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ మనం ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు అక్కడ మనకున్న వనరులని, మనకి ఉన్న కష్టాల్ని చూసుకుంటాం, కానీ ఆ కష్టాల్ని ఎదిరించే దేవుడిని మనము చూడం. సేమ్ మనం కూడా అంతే. అందుకే మనం ఏం చేయాలి, ప్రార్థన, నా మనోనేత్రాలు తెరువు ప్రభువా అని ప్రార్థన చేయాలి. ఎందుకంటే అసలు ఇన్ని కోట్ల మంది ఉన్నారు కదా, నాకు తెలిసి జనాభా ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ ప్రపంచం మొత్తం. దేవుడు హ్యాండ్ పిక్ చేసుకోవాలంటే ఎవరినైనా చేసుకోవచ్చు, అవునా? నన్ను మాత్రమే రక్షించుకో ప్రభువా, లేదంటే నేను ఆరాధించడానికి హక్కు మనకుందా? లేదు కదా. అయితే ఇన్ని కోట్ల మందిలో దేవుడు ఎంతమందిని ఎన్నుకున్నాడు? చాలా తక్కువ, అల్ప సంఖ్య. ఆ అల్ప సంఖ్యలో బాగా లోతైన ప్రత్యక్షత కలిగి భయభక్తులు కలిగి ఈ సువార్త ధ్వని కింద వచ్చిన వారు ఇంకా తక్కువ. ఆ గుంపులో దేవుడు ఎవరిని పెట్టాడు? మనల్ని పెట్టాడు. అవునా? అయినా కూడా మనకి ఎలా ఉంటది అంటే లోకస్తులకైనా ఒక ధైర్యం ఉంటదేమో కానీ అసలు మనం తండ్రి అనే మాటను మర్చిపోతాం. దేవుడిని ఎలా చూస్తామంటే ఆ దేవుడు అన్నట్టు. కరెక్టే, దేవుడే, నేను ఒప్పుకుంటా, లోకస్తులకి ఆయన దేవుడే, కానీ ఆయన మనకు తండ్రి, అది మనం మర్చిపోతాం. ఇప్పుడు తండ్రిని మనం ఎలా అడుగుతాం? ఫాదర్స్ని పిల్లలు ఎలా అడుగుతారండి? భయపడతా భయపడతా అడగరు కదా, నాకు ఇది కావాలి అని ధైర్యంగా వెళ్ళి అడుగుతారు. ఎందుకు? తండ్రి కుమార్తెలు లేదంటే తండ్రి కుమారుల బంధము అంత స్ట్రాంగ్గా ఉంటది, అంత క్లోజ్గా ఉంటది. అదే దేవుడు అనుకున్నామంటే మనం కూడా ఒక పూజారి దగ్గరికి వెళ్ళి నా గురించి ప్రార్థన చేయండి అని అంటే వేరే వాళ్ళ గురించి విజ్ఞాపన చేయడం తప్పని కాదు, కానీ మనకు డైరెక్ట్గా దేవునితో యాక్సెస్ అనేది దేవుడు ఇచ్చాడు. అందుకే ఇశ్రాయేలు గురించి ఒక మాట అంటాడు దేవుడు. ఈ మాట చదువుకుని మనం ముగించేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడు ఇరవై తొమ్మిది. ఇశ్రాయేలు ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది వచ్చిన, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు. అయితే ఈ ఇశ్రాయేలు ప్లేస్ లో మన పేరు పెట్టుకుని చదువుదాం. మీరు మీ పేరు పెట్టుకుని చదవండి, నేను నా పేరు పెట్టుకుని చదువుతాను. అర్థమైందండి? అందరూ చదవాలి గట్టిగా ఈ వచనం మాత్రం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడు ఇరవై తొమ్మిది చదవండి గట్టిగా, వినిపించట్లేదు నాకు. ఇంకొకసారి. ఓకే. స్ఫూర్తి, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు. ఈసారి మనకి ఏదైనా భయం వచ్చినప్పుడు ఏమనుకోవాలి? మన ప్రాణానికి మనమే చెప్పుకోవాలి. ఏమని? దేవుడు రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు. అప్పుడు భయం వస్తుందా? దేవుని కార్యానికి మాత్రమే మనము, దేవుని గూర్చి మాత్రమే, దేవుని వాక్యాన్ని మాత్రమే మనము భయపడుతూ లోబడుతూ బ్రతకాలి. కానీ మరి ఏ అంధకార చీకటి శక్తులకు కానీ, మంత్రాలకు, తంత్రాలకు, సైన్యాలకు మనము అసలు ఎక్కడా కూడా భయపడకూడదు. కోవిడ్ వచ్చినా, కోవిడ్ లాంటి తాతలైన డేవిడ్లు వచ్చినా మనము భయపడకూడదు. ఎందుకంటే మన పక్షాన ప్రధాన యాజకుడై నిలిచి తొట్రిల్లని తన అరచేతిలో చెక్కుకున్న చెక్కబడిన చెక్కు చెదరని చెకుముకి రాతి వలె అభిషేకించబడిన క్రీస్తును మనం ఆరాధిస్తున్నాము కనుక నమ్మకముగా ఈ రక్షణను చివరి వరకు కొనసాగింతుము గాక.